దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నాం. అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. Hallelujah, thank you Jesus. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును, స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను, నా బలమా నా కోట ఆరాధనా నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధనా నీకే, నా బలమా నా కోట ఆరాధనా నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధనా నీకే, ఆరాధనా ఆరాధనా. అబ్బా తండ్రి నీకేనయ్యా ఆరాధనా ఆరాధనా. అబ్బా తండ్రి నీకేనయ్యా. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయము మన కొరకు ఏర్పాటు చేయబడిన వాగ్దానాన్ని విందామండి.
అందరికీ praise the Lord. Heavenly Light Ministries తరపున ఈ ఉదయకాలము ఉపాధ్యాయులకు ఉపాధ్యాయురాలకు శుభములు తెలియచేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. మరి దేవుడు వారు చేస్తున్న విద్యా సేవను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వారి ద్వారా అనేక మంది పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దబడుతూ ఉండగా అనేక మంది విద్యార్థులు ఇంజనీర్స్గా, డాక్టర్స్గా, సైంటిస్ట్గా, లాయర్స్గా దేవుడు వారిని మలుచుచూ ఉండగా దేవుడు వారిని ఆ విధంగా వాడుకుంటున్న విధానం బట్టి మేము ఎంతగానో వారిని బట్టి సంతోషిస్తున్నాము. మరి Heavenly Light Ministries తరఫున కూడా వారందరికీ మేము శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాం. మరి సెప్టెంబర్ 5వ తారీఖు ఉపాధ్యాయుల దినోత్సవ సందర్భంగా మనకు అనుగ్రహించబడిన వాక్యము ఆదికాండము 15వ అధ్యాయము మొదటి వచనంలో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీ కేడము, నీ బహుమానము అత్యధికమునని చెప్పెను. ఆమేన్. ఇక్కడ రాయబడిన మాటను మనము గమనించామనుకోండి, మనము అబ్రహామును దేవుడు దర్శిస్తున్నట్టు చూస్తూ ఉన్నాం. అనేక మార్లు దర్శించాడు దేవుడు. మరొక మారు దర్శించినప్పుడు కూడా దేవుడు ఏమన్నాడంటే, అబ్రహామా భయపడకుము. దేవుడు అబ్రహాముతో ఈ మాట అన్నప్పుడు అబ్రహాం ఎందుకు భయపడ్డాడు? దేవుడు దర్శించినప్పుడు. దేవుడు దర్శిస్తే మనము భయపడతామా అంటే అవును, మనము భయపడతాం. దేవదూత దర్శిస్తేనే భయపడ్డ సేవకులు ఉన్నారు. హల్లెలూయా. మరి దేవుడు దర్శించాడు. అక్కడ దేవదూత దేవుని మహిమలో నుంచి సృష్టించబడితే, ఆ మహిమలో నుంచి సృష్టించబడిన దేవుని దూత దర్శించినప్పుడే మానవుడు భయపడినప్పుడు, మరి దేవుడే డైరెక్ట్గా మానవుని దర్శించినప్పుడు మరి మానవుడు భయపడడా? ఖచ్చితంగా భయపడతాడు. సేవకులు, దైవజనులు అనేక మంది మనం గమనించవచ్చు. మనము యాకోబును చూసినా, లేకపోతే మోషేను చూసినా, సమూయేలును చూసినా, ఎజెకియేలు, లేకపోతే ఇర్మియా, యెషయా, ఈ విధంగా అనేక మంది ప్రవక్తలను మనం గమనించినా వారందరూ దేవుడు వారిని దర్శించినప్పుడు భయపడ్డట్టు, వారికి భయం కలిగినట్టు మనము గమనిస్తూ ఉంటాం. హల్లెలూయా. ఇక్కడ మనం చదివిన వాక్యము మొదటిగా భయపడకము అనే మాట చదివాం. తర్వాత మాట ఏముందంటే నేను కేడము అంటున్నాడు. చెప్పండి, నేను నీకు కేడము, I am your shield. హల్లెలూయా. ఒకసారి కీర్తన 5వ అధ్యాయం 12వ వచనం కూడా చదివితే ఈ విధంగా రాస్తున్నాడు. ఏమంటున్నాడు? యెహోవా నీతిమంతులకు ఆశీర్వదించువాడు నీవే, కేడముతో కప్పునట్లు నీవు వారిని దయతో కప్పెదవు. 18వ అధ్యాయం మన అందరికీ తెలుసు. దావీదు పాట ప్రార్థన చేస్తుంటాడు. మనం చదివితే అందులో కూడా రాస్తాడు మొదటి వచనంలో, రెండో వచనంలో, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను, యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడా, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నతాదుర్గము, నా దేవుడు. ఆమేన్. కేడము అంటే అర్థం ఏంటి అంటే ప్రొటెక్ట్ చేయటం. చెప్పండి, ప్రొటెక్ట్ చేయబడటం. లేకపోతే మనము ఏమాత్రము కీడులోకి వెళ్ళకుండా, అపాయంలోకి వెళ్ళకుండా దాచిపెట్టబడటం. హల్లెలూయా. ఏ అపాయము మన దరికి రాకుండా మనము భద్రపరచబడటము అని అర్థాన్ని ఇస్తుంది. హల్లెలూయా. ఎవరైనా నీ మీద ఏదన్నా వస్తువు విసిరేసారనుకోండి, ఏదన్నా నీ మీద ఆయుధము విసిరారనుకోండి, అది నీకు తాకకుండా, అది నీకు వచ్చి నిన్ను ముట్టకుండా అడ్డుగా ఉండేదే కేడెము, షీల్డ్. హల్లెలూయా. ఎవరన్నా బాణం వేసినా, ఎవరన్నా ఏమంటారు డాలు వేసినా, లేకపోతే ఇంకేదన్నా ఆయుధము నీ మీద వారు విసిరినా, అది నిన్ను తాకకుండా ఉండటానికి, నిన్ను ముట్టకుండా ఉండటానికి నీకు ఎదురుగా నిలబడి, ఎదురుగా నీకు అది నీ ఎదుట నిలబడి నిన్ను కాపాడటానికి ఉపయోగించే వస్తువు కేడెము. హల్లెలూయా. దేవుడు కేడెముగా ఉంటానన్నాడు. ఇప్పుడు మనం గమనిస్తూ ఉంటాం, బుల్లెట్ ప్రూఫ్స్ ఉంటాయి, బుల్లెట్ ప్రూఫ్ కార్స్ ఉంటాయి, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ఉంటాయి. అయినా కానీ మనుషులు ఏమవుతున్నారు? చనిపోతున్నారు. కాపాడట్లే కదా వారిని భద్రపరచట్లే కదా ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ కానీ, లేకపోతే ఆ జాకెట్స్ కానీ. ఎందుకు అంటే అవి కొంత మాత్రమే తట్టుకోగలుగుతాయి. అంటే 100% అది రక్షిస్తుంది, 100% అది కాపాడుతుందని తయారు చేసిన వాడు కూడా మనకి అష్యూరెన్స్ ఇవ్వలేడు. ఏమంటాడంటే ఒక 75%, 80% మనము ప్రొటెక్ట్ చేయబడతామని చెప్పగలుగుతాడు. కానీ దేవుడు ఏమంటే నేను నీ కేడము అన్నాడంటే అది 100% కాదు, 1000% మనము ఏమవుతాము? ప్రొటెక్ట్ చేయబడతాము. శత్రువైన సాతాను వేసే ఆ బాణాల నుండి దేవుడు నిన్ను నన్ను కేడముగా ఉండి కాపాడుతూ ఉన్నాడు. ఆమేన్. అది మొదటి మాట. అంటే తర్వాత మాట ఏమన్నాడు? నీకు అత్యధికమైన బహుమానం. హల్లెలూయా. బహుమానం, నీకు ఇవ్వబడిన బహుమానం ఏమవుతుంది? అత్యధికమవుతుంది అంటున్నాడు. హల్లెలూయా. మనకు బహుమానాలు అందరికీ ఇష్టమే. మన బర్త్డే వచ్చినా, యానివర్సరీ వచ్చినా, వెడ్డింగ్ యానివర్సరీ వచ్చినా, లేకపోతే దాని హౌస్ మనము ఓపెన్ చేసుకున్నప్పుడు, సెరమనీ చేసుకున్నప్పుడు చాలామంది బహుమానాలు ఇస్తూ ఉంటారు కదా. ఆ బహుమానాలు ఇచ్చినప్పుడు చాలా సంతోషంగా స్వీకరిస్తూ ఉంటాం. చాలా ఏంటంటే చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతాం. వాటన్నిటిని తీసుకున్నప్పుడు మనం చాలా ఏమంటారంటే సంతోషం కలుగుతూ ఉంటుంది. కారణం ఏంటి? అదొక మనకు బహుమానంగా మనుషులు మనకి ఇచ్చారు, ప్రేమతో ఇచ్చారు, మన మీద ఎంతో వారు కనికరంతో ఇచ్చారు. కాబట్టి అది మనం తీసుకున్నప్పుడు మనం చాలా ఏమంటారు సంతోషంగా ఆనందంగా స్వీకరిస్తాం. మరి దేవుడు కూడా ఏమన్నాడు? నీ బహుమానం అత్యధికమగును అంటున్నాడు. మరి దేవుడు ఇచ్చేది ఎంత ఉంటుంది? దేవుడు ఇచ్చేది ఎంతగా మనకు అది ఏమంటారు ఉన్నతంగా ఉంటుంది ఆలోచించండి. మనుషులు ఇచ్చిందే మనము చాలా గొప్పగా భావిస్తాం. మనం ఎవరికన్నా ఫంక్షన్స్కి, మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళాం, మనం ఇచ్చిన వస్తువుని బట్టి వారు మనం ఏం చేస్తారు? ఘనపరుస్తారు కదా. అంటే ఆ ఘనత ఎలా ఉంటుంది అంటే తీసుకున్న వస్తువుని బట్టి ఉంటుంది, ఇచ్చిన వ్యక్తిని బట్టి, అలానే తీసుకున్న వస్తువుని బట్టి. అర్థమవుతుందా? నువ్వు మామూలుగా ఒక సిల్వర్ ఏమంటారు ఐటమ్ ఇచ్చావు ఎవరికన్నా గిఫ్ట్గా, నీ పక్కన ఇంకొకళ్ళు గోల్డ్ ఐటమ్ ఇచ్చారు. ఎవరిది ఎక్కువ ఘనత వచ్చింది? సిల్వర్ ఐటమా, గోల్డ్ ఐటమా? సిల్వర్ కన్నా గోల్డ్ ఎక్కువ వాల్యూ కాబట్టి ఆ వాల్యూను బట్టి దానికి ఏమవుతుంది? ఘనత కలుగుతుంది. హల్లెలూయా. దేవుడు అలాంటి బహుమతి నీకు ఇస్తూ ఉన్నాడు. అంటే ఘనత కలిగేది, అత్యున్నతమైన బహుమానం అది. ఆ బహుమానం దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. లోకంలో చాలా రకాల మనము డైమండ్స్ చూస్తూ ఉంటాం. చూస్తూ ఉన్నప్పుడు పింక్ డైమండ్ ఉంటుంది కదా, కాబట్టి ఏమంటారు, వైట్ డైమండ్ ఉంటుంది, ఎమరాల్డ్ డైమండ్ ఉంటుంది, ఇలా రకరకాల డైమండ్స్ ఉంటాయి. దేవుడు వాటన్నిటిలో ఒక గొప్ప బహుమానము, అంటే వాటన్నిటికంటే విలువైనది, వాటన్నిటికన్నా విలువైన బహుమానం ఇస్తా అంటున్నాడు. మనం చూసే బహుమానాలు, పొందుకునే బహుమానాలు ఈ లోకపరమైనవి కొన్ని మాత్రమే. కానీ పరలోకంలో ఆయన సన్నిధిలో ఆయన మనకిచ్చే బహుమానం చూడండి ఎంత గొప్పగా ఉంటుందో. కొన్ని కోట్ల మంది ముందు నీవు నేను బహుమానం పొందుకోబోతున్నాం. దేవుడు నీకు నాకు బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ బహుమానం మనము స్వీకరించినప్పుడు, ఆ బహుమానం మనం పొందుకుంటున్నప్పుడు ఆ ఆనందానికి, ఆ సంతోషానికని హద్దులు ఉండవు. హల్లెలూయా. ఇప్పుడు మనుషులు ఇస్తేనే నువ్వు సంతోషం తట్టుకోలేకపోతున్నావు. నీ తల్లియో, నీ తండ్రియో, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెలు, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ పిల్లలు కావచ్చు, వాళ్ళు ఇచ్చినప్పుడే నువ్వు సంతోషాన్ని తట్టుకోలేవు. కానీ దేవుడు ఇచ్చినప్పుడు నీ సంతోషం ఎంత ఉంటుంది? అబ్రహాముతో అదే అంటున్నాడు, నీ బహుమానము అత్యధికమగును. హల్లెలూయా. బహుమానం ఏం కావాలంట? అత్యధికం కావాలంట. అంటే పెరుగుతూ ఉండాలి, తరుగుతూ ఉండకూడదు. గమనించారా? ఇప్పుడు నువ్వు ఒక పోటీ కోసం ఏమంటారు, ప్రిపేర్ అవుతున్నావు, ఒక ఈవెంట్ కోసం, రన్నింగ్ కావచ్చు, లేకపోతే స్విమ్మింగ్ కావచ్చు, ఇంకేదైనా ఒలింపిక్ దాంట్లో. అప్పుడు నువ్వేం చేస్తావు? దేనికోసం నువ్వు ప్రిపేర్ అవుతుంటావు? బ్రాంజ్ మెడల్ కోసమా, సిల్వర్ మెడల్ కోసమా, గోల్డ్ మెడల్ కోసమా? నీ గురి ఏముంటుంది? గోల్డ్ మెడల్ ఉంటుంది. సిల్వర్ మెడలో, బ్రాంజ్ మెడలో ఉండదు కదా. ఎందుకు? అది పొందుకున్నా దానికంత విలువ తక్కువ ఉంటుంది. కానీ గోల్డ్ మెడల్ పొందుకుంటే దాని విలువ, దాని ఘనత ఎంతో ఉన్నతంగా ఉంటుంది. దేవుడి దగ్గర కూడా మనం అలానే పొందుకోవాలి. దేవుడు నాకు ఇచ్చేది అలానే ఉండాలి, నేను అలానే పొందుకోవాలని నువ్వేం చేయాలి? ప్రయాసపడాలి, దాని కొరకు పరిగెత్తాలి, దాని కొరకు నువ్వు పట్టుదలతో ఈ లోకంలో జీవించాలి. ఆ విధంగా నువ్వు కృషి చేయాలి, ఆ విధంగా నువ్వు కష్టపడాలి, ఆ విధంగా క్రీస్తు కొరకు నువ్వు బ్రతకగలగాలి, క్రీస్తు కొరకు నువ్వు జీవించగలగాలి. నీ బహుమతి అత్యధికమయ్యేంతగా నీ బ్రతుకును, నీ జీవితాన్ని నువ్వు కట్టుకోగలగాలి.
దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన అవకాశం బట్టి వందనాలు, మమ్మల్ని దీవించిన విధానం బట్టి కూడా వందనాలు, మాతో మాట్లాడే మాటను బట్టి కూడా నీకు వందనాలు. ఈ దినం ప్రభా తండ్రి ఉపాధ్యాయుల దినోత్సవం ఏంటగా మరి ఉపాధ్యాయులందరినీ ఉపాధ్యాయురాలందరినీ జ్ఞాపకం చేసుకోండి. దేశ ప్రభా మరి పిల్లల భవిష్యత్తును, దేశ పౌరులను వారు తండ్రి తీర్చిదిద్దుతుండగా వారికి కావాల్సిన ఆరోగ్యము, క్షేమము తండ్రి, వారికి కావాల్సిన ప్రభా సమస్త విధమైన ఆశీర్వాదం మీరు అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి నీకే మహిమ చెల్లిస్తూ ప్రభా వారికి కావాల్సిన ప్రభా తండ్రి వనరులు అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు. వారికి ప్రభా సమస్త విధమైన ప్రభా తండ్రి నీకు వందనాలు. తండ్రి నీ అత్యధికమైన ఆశీర్వాదం చేత వారిని దీవించమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము ఈ విన్న వాక్యము మా జీవితాల్లో పనిచేయటానికి, మాలో ప్రభా అది వర్ధిల్లి విస్తరించడానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.